Hi friends, welcome to Mad Gardening. ఈరోజు మన వీడియో సమ్మర్లో దోసకాయలు మనకి చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. నేను దోస మొక్కని ఎలా పెంచుతాను, ఎక్కువ కాయలు రావాలంటే ఏం చేయాలి, దాని పూర్తి డీటెయిల్స్, మనం విత్తనం దగ్గర నుంచి కాయ కోసే వరకు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను మీకు చెప్తాను. ఇదైతే నా దోస మొక్క అండి. నేల మీద పెట్టాం పప్పు దోస. నేను అంత మామూలుగా అయితే దోసకాయలు నేల మీదే పాకి నేల మీద కాస్తాయి. నాకు వేరే మొక్కలు అడ్డు ఉండటం వల్ల ప్లస్ హ్యాంగింగ్ యూజ్ అవుతుంది కానీ నా దగ్గర ఒక చిన్న షేడ్ నెట్ ఉంటే దానికి పాకిచ్చాను అనమాట. దోస తీగ అసలు ఎలా ఉంటుందో, కాయ గ్రోత్ ఏమన్నా ఎక్కువ వస్తుందేమో చూద్దాం అన్నట్లుగా నేను తీగ పైకి ఎక్కించాను. ఇప్పుడైతే ఇలా ఉంది. మనకి 40 డేస్ నుంచి 45 డేస్ వరకు కాయలు అనేది కోసుకోవచ్చండి. దోస మొక్కకు వచ్చేసి పంటకాలం 45 రోజులకనే స్టార్ట్ అవుతుంది. మొక్క విత్తనం పెట్టిన మూడో రోజు నుంచే మొలక కనపడుతుంది. దోస ఏ దోస అయినా కూడా 3 to 5 డేస్లో జర్మినేట్ అవుతుంది. మనకి ప్రతి పువ్వు కూడా కాయలాగా మారుతుంది. దోస హెల్దీగా ఉంటే మాత్రం 100% ప్రతి పువ్వు కాయ అనేది అవుతుంది. దీనికి పెస్ట్ అంటే కొంచెం ముడతలాగా వస్తుంది కానీ పెద్ద పురుగు అలాంటివి ఏమి ఉండవండి. నాటు దోస అయినా అంతే, పప్పు దోస అయినా అంతేను. ఎండాకాలంలో మనం దోసకాయలు తినటానికి చాలా చలవ చేస్తాయి అంటారు కదండి. మనకి ఉన్న ప్లేస్లోనే ఏదో ఒక పక్కన కొంచెం పెట్టేస్తే కుండీల్లో అయినా పర్వాలేదు, ఈజీగా అది మొలుస్తుంది, ఈజీగా కాయలు అనేవి వస్తాయండి. ఎక్కువ పొందాలంటే మాత్రం స్పెషల్గా మనం ఫర్టిలైజర్స్ అనేది దీనికి ఏమీ అవసరం లేదు. వాటరింగ్ అనేది వీక్లీ ట్వైస్ ఇస్తే సరిపోతుంది. పెద్దగా మనం ఏం కేర్ తీసుకోవాల్సిన అయితే అవసరం అయితే లేదు. ఫర్టిలైజర్స్ కింద ఏదైనా మీకు ఉన్నవి ఎరువులు కానీ, పశువుల ఎరువు కానీ, మన కౌడంగ్ కానీ, మనకి ఇంకేదైనా మీ దగ్గర ఉన్న ఏది అవైలబుల్లో ఉంటే అది, కనీసం బియ్యం కడిగిన నీళ్ళైనా వేయొచ్చండి దోసకాయకి. బియ్యం కడిగిన నీళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్ అనమాట వాటికి. పులిసిన మజ్జిగ 1 లీటర్ వాటర్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు పులిసిన మజ్జిగ కూడా వేర్ల దగ్గర వేసారంటే మనకి ఏం పేస్ట్ రాదు. Thank you అండి. Thanks for watching. Please subscribe my channel. Video మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మట్టుకి మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. Thank you అండి.